హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. నేను మరో కొత్త రెసిపీతో అంటే చికెన్ బిర్యానీ చేస్తాను. సింపుల్గా చికెన్ బిర్యానీని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఒకసారి నా ప్రాసెస్లో మీరు చూసేసేయండి, ఓకేనా? ఫస్ట్ బిర్యానీకి కావాల్సింది ఇది కదా, కడాయి కదా. కడాయి పెట్టేసాను. ఇది ప్రిస్టేజ్ నుంచి తీసుకున్నానండి. 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను, చాలా మంచిగా ఉందన్నమాట. దీంట్లో 2 సాలాలు బియ్యం మంచిగా సరిపోతాయండి, ఓకేనా? ఇప్పుడు నేను చికెన్ బిర్యానీ చేస్తాను. నేను ఎలా చేస్తాను సింపుల్గా ఒకసారి పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేకపోతే ఈవినింగ్ ఒకసారి ఈవినింగ్ టైంలో డిన్నర్ టైంలో అయినా కానీ తినడానికి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉండిద్ది అనమాట, ఓకేనా? ఫస్ట్ గిన్నె పెట్టేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇదిగోండి ఆనియన్స్ని నేను 4 ఈ విధంగా సన్నగా కట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఈ ఆయిల్లో నేను బిర్యానీ మసాలాలు ఏమి వేయలేదనమాట. ఫస్ట్ ఇవి వేస్తాను. ఇవి ఫస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి, ఓకేనా? ఇదిగోండి మన ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతుంది కదా, ఈ టైంలో మనము బిర్యానీ ఆకు ఫస్ట్ బిర్యానీ ఆకు వేసుకుందాం. తర్వాత స్టార్ పువ్వు, ఈ బిర్యానీ దినుసులన్నీ మొత్తం ఒక 2 స్పూన్స్ వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. కలర్ చేంజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి 2 రెమ్మలు కరివేపాకు, తర్వాత 2 సార్లు చికెన్ కడిగి ఈ విధంగా పెట్టుకుని వేసేసుకోవాలండి. నేనేమి ఇది చేయట్లేదు, అంటే ఉప్పు కారం పసుపు అట్లా ఏం పెట్టలేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. ఇది ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో 5 మినిట్స్ ఈ ఆనియన్స్తో పాటు ఫ్రై అవ్వాలన్నమాట.
ఇలా చికెన్ అంతా సైడ్ కనుక్కుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు చేసుకున్నదైతే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూను పసుపు వీటన్నిటి మీద ఇట్లా వేసేసి ఒక్కసారి తిప్పుకోవాలండి. ఒక్కసారి ఇదిగోండి, ఒక స్పూన్ అంతా కళ్ళుప్పు వేస్తున్నాను. తర్వాత 3 స్పూన్లు కారం వేసుకోవాలండి. ఉప్పు కారాలనే మీ రుచి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే రైస్ కూడా దీంట్లో నేను వేసేస్తాను కాబట్టి నాకు సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా వేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకుని ఇలా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట ఫస్ట్. తర్వాత ఒక గుప్పిడు పుదీనా, ఒక గుప్పిడు కొత్తిమీర, మొత్తం ఈ విధంగా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా వేసి ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇట్లా ఒకసారి చేయండి, టేస్ట్ అనేది సూపర్ ఉండిద్ది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు బిర్యానీ చేసుకోండి, సూపర్ టేస్ట్ అంటే సూపర్ ఉండిద్ది అనమాట. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టలేదు కదా, ఇట్లా అప్పటికప్పుడు సింపుల్గా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఈజీగా చేస్తారనమాట ఈ ప్రాసెస్లో. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనం రైస్ వేసుకోవాలన్నమాట. ఓకేనా? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇట్లా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ తీసుకుని ఈ విధంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని వేసేస్తున్నాను. ఒక 10 మినిట్స్ అట్లా నానబెట్టాను అనమాట, ఎక్కువసేపు నానబెట్టలేదు. ఈ రైస్ మొత్తాన్ని ఈ విధంగా వేసి ఈ ఈ ఈ చికెన్తో పాటు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి, అప్పుడు చాలా బాగుండిద్ది అనమాట.
రైస్ని ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. వేయంగానే కలిపితే ఏంటంటే ఇరిగిపోతాయి. ఒక 2 మినిట్స్ ఇట్లా మనం కలుపుకుంటే అప్పుడు రైస్ అనేది విరగకుండా మంచిగా ఈ ఉప్పు కారాలన్నీ మంచిగా రైస్కి పడతాయి అన్నమాట. ఓకేనా? ఈ టైంలో మనం వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు వేసాను కాబట్టి 4.5 గ్లాసులే వాటర్ పోస్తున్నాను. ఓకేనా? ఒకసారి వేసిన తర్వాత పోసిన తర్వాత తిప్పుకుందాం. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్కైనా, స్కూల్ పిల్లలకి లంచ్ బాక్స్కైనా, ఇంట్లో అప్పుడప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు బిర్యానీ దమ్ బిర్యానీ అయితే లేట్ అవుతుంది అన్నప్పుడు ఇట్లా చేసి పెట్టండి. ఇట్లాంటి రైస్ చేసి పెట్టండి, చాలా బాగుండిద్ది అనమాట. ఈ టైంలో మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకుందాం. ఉప్పు కారం అని మాత్రం మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఓకేనా? నాకు ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసుకోవటమే అనమాట. ఆ బిర్యానీలకి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ చేస్తానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నమాట. ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్. ఇదిగోండి 2 రెమ్మలు కరివేపాకు వేసాను. ఈ టైంలో ఒక హాఫ్ స్పూన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలని వేస్తున్నానండి. ఎందుకు అంటే ఇది గ్రేవీ కర్రీ కదా, అవి సైడ్ కర్రీ ఏం లేకపోతే తినరండి. అందుకని ఇట్లా సింపుల్గా చేస్తానన్నమాట చికెన్తో. చికెన్లో వచ్చిన బోన్స్ అన్ని ఇట్లా పక్కకు పెట్టి ఇట్లా గ్రేవీ కర్రీ లాగా చేస్తానన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఈ టైంలో మనం చికెన్ వేసేసుకున్నాం అనమాట. ఇలా ఒకసారి వేసుకుని కలుపుకుందామండి.
ఇలా వేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవడమే. ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. తర్వాత ఒక స్పూను ఉప్పు అనమాట. కళ్ళుప్పు ఎక్కువ వాడతానండి, ఓకేనా. ఒక 2 స్పూన్లు కారం. ఇవన్నీ వేసుకుని ఒక్కసారి ఇట్లా కలుపుకుందామండి. కలుపుకుని ఈ పొయ్యిని ఇంకా సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే ఈ సిమ్లో ఉడికితేనే టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకుని ఇట్లా సింపుల్ సింపుల్ రెసిపీస్ చాలా టేస్ట్ ఉంటాయి కదండి, అందుకనే ఇట్లా సింపుల్గా చేస్తారనమాట. ఇట్లా వేసి ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకుందామండి. ఇట్లా వాటర్ పోసేసి పొయ్యిని సిమ్లో పెట్టేసుకుందాం. ఈ లోపల మన బిర్యానీ ఎలా ఉందో చూసుకుందామండి. ఇదిగోండి మన బిర్యానీ మంచిగా ఉడుకుతుంది అనమాట. నేను పోసిన వాటర్కి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ మంచిగా సరిపోతుంది. ఇట్లా ఒకసారి పైకి కిందకి తిప్పుకొని మనం మూత పెట్టేసుకోవడమే అనమాట. ఓకేనా. మన బిర్యానీ ఎలా ఉందో చూసుకుందామండి. ఓకేనా. చూసారు కదా, చాలా మంచిగా ఉడికిందనమాట. చాలా మంచిగా వచ్చింది. ఓకేనా. ఈ టైంలో మనం స్టవ్ బంద్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట. రైస్ అయిపోయింది కదా, కర్రీ ఎలా ఉందో కూడా చూసుకుందాం. కర్రీ కూడా మంచిగా ఉడికిపోయింది. ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడం అనమాట. సింపుల్ చికెన్ గ్రేవీ కర్రీ అనమాట. ఈ చల్ల చల్లని వాతావరణానికి ఇట్లా వేడి వేడికి తింటే చాలా హెల్దీ, ప్లస్ పిల్లలు కూడా, పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇష్టంగా తింటారు. ఓకేనా. ఈ టైంలో మనం కర్రీ బంద్ చేసేసుకుందాం. సింపుల్ చికెన్ బిర్యానీ రైతాతో కలుపుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇది సైడ్ డిష్ అనమాట, మీ ఇష్టం, మీకు వీలైతే చేసుకోండి, లేకపోతే లేదు. లంచ్ బాక్స్లోకైనా ఆఫీస్ వేర్ అయినా కానీ చాలా బాగుండిద్ది అనమాట. ఓకేనా. ఒకసారి ఇలా చేసుకుని ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.